నమస్తే, welcome to Swapnika TV. గతంలో ఎన్నడూ లేనంతగా vijayawada ప్రజలు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వరద నీటిలో చిక్కుకుపోయారు. vijayawada చుట్టూ మూడు మార్గాల్లో వరద నీరు చుట్టుముట్టింది. కరకట్టలు, వంతెనలు తెగిపోయి ఇళ్లల్లోకి నీరు వచ్చి భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. సేమ్ టు సేమ్ ఇలాగే 2005లో కూడా జరిగింది. సరిగ్గా 19 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి vijayawadaకు రిపీట్ అయింది. మరి 2005లో ఉన్న ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదా? 2005లో వరదలు ఎలా తగ్గాయి? మళ్ళీ 2024లో ఇంత వరద ప్రవాహం రావడానికి కారణమేంటి? మళ్ళీ భవిష్యత్తులో రాకూడదు అంటే ఏం చేయాలి? అసలు vijayawada ఇంతగా మునిగిపోవడానికి కారణం ఎవరు? వైఎస్ జగనేమో చంద్రబాబు అంటారు, చంద్రబాబేమో వైఎస్ జగను అంటారు. వీళ్ళందరూ కాదు కబ్జాదారులు అని నిపుణులు అంటున్నారు. సో అసలు vijayawada ఇంతగా మునిగిపోవడానికి కారణం ఎవరు అనేది సాక్ష్యాలతో సహా ఈ వీడియోలో నేను చూపించబోతున్నా. అలాగే hyderabad కూడా ఇలాంటి పరిస్థితి రాబోతుందా? సో ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. vijayawada మునిగిపోవడానికి, అంతలా లక్షలాది మంది కన్నీరు పెట్టడానికి కారణం బుడమేరు వాగు. అయితే బుడమేరు వాగు వల్లే అని చాలా ఛానల్స్ చెప్తున్నాయి, పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. కానీ బుడమేరు వాగు చుట్టూ కరకట్టలు కట్టారు, రెగ్యులేటర్ 30 కిలోమీటర్ల దూరంలో కట్టారు. ఒకవేళ ఈ వాగు నిండిపోతే, అంటే 11,000 క్యూసెక్కుల సామర్థ్యం ఉన్న ఈ చిన్న వాగు ఒకవేళ నిండిపోతే ఆ నీటిని మరలించడానికి, అంటే కృష్ణానదిలోకి మరలించడానికే రెగ్యులేటర్ అనేది పెట్టారు, కరకట్టలు కట్టారు. మరి ఆ కరకట్టలు, రెగ్యులేటర్స్ అన్నీ కూడా నామరూపాలు లేకుండా కనిపించకుండా అసలు ఎక్కడికి పోయాయి, ఎలా మాయమయ్యాయి? సో వీటిల్లో ఏమన్నా ప్రభుత్వాల హస్తం ఉందా? 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టిన రెగ్యులేటర్ ఇప్పుడు ఎక్కడ పోయింది అనేది ఈ వీడియోలో, ఈ ఛానల్లో నేను చెప్పబోతూ ఉన్నా. సో ఇంతవరకు ఏ ఛానల్లో కూడా చెప్పలేదు, ఎందుకంటే స్కిప్ చేస్తూ వచ్చారు రెండు ప్రభుత్వాల మధ్య ఉన్న గొడవ కాబట్టి. సో మనకు అలాంటి భయాలేం లేవు కాబట్టి క్లియర్గా ఈ వీడియోలో నేను చెప్తాను. ఈ బుడమేరు వాగు పొంగి పొర్లి vijayawada మునిగిపోవడానికి కారణం ఏదో ప్రకృతి విపత్తులాగా భారీ వర్షాలు వచ్చి సహజ సిద్ధంగా జరిగిన వరదైతే కాదు. సో అసలు ఆ వరద వచ్చే టైంలో అక్కడ ఏం జరిగింది, అధికారులు ఏం చేశారు, వరద వస్తుందని ముందే తెలిస్తే ప్రభుత్వాలు ఎందుకు అప్రమత్తం చేయలేదు అనేది మాట్లాడే కన్నా ముందే ఈ బుడమేరు వాగు గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఈ బుడమేరు వాగు ప్రవాహం అనేది రూట్ ఒకసారి మనం చూస్తే, బుడమేరు వాగు శాంతినగర్, మాల్కాపురం, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, గొల్లపూడి మీదుగా కృష్ణానదిలో ఈ వరద నీరంతా కలుస్తుంది ఒకవేళ ఈ వాగు నిండిపోతే. అయితే ఈ బుడమేరు వాగు ఒక మేజర్ డ్రైన్ అనమాట. అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలో ఉన్న రైతులకు వాళ్ళ పంట పొలాలకి ఈ మిగులు నీరు అనేది ఆధారం అనమాట. సో ఈ ఆంధ్రాలో వాగుకి తెలంగాణకి సంబంధం ఏంటి అనేది కూడా మనం చూస్తే, ఈ వాగు మొదట ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమవుతుంది. సో ఇంతకుముందు చెప్పినట్లనే ఈ vijayawadaలోని చిన్న చిన్న ప్రాంతాల నుంచి కొల్లేరులో కలుస్తుంది. సో ఈ బుడమేరు వాగు గరిష్టంగా 11,000 క్యూసెక్కుల నీటి సామర్థ్యం మాత్రమే ఉంటుంది. అంటే 11,000 అంటే చాలా చాలా తక్కువ సామర్థ్యం.
అందుకనే ముందు జాగ్రత్తగా ఈ వాగు నిండితే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణా నదిలో కలిపేందుకే ఈ బుడమేరు వాగుని అనుసంధానం చేసేలా అభివృద్ధి చేశారు. కానీ ఈ ప్రవాహం అంతా భవానీనగర్, గొల్లపూడి మీదుగా వెళ్లాల్సి వస్తుంది. ఇక ఈ బుడమేరు వాగు కంటే ఈ వర్షాల వల్ల పడ్డ గన్లు కావచ్చు, దాని ధాటికి తెగిపోయిన చెరువులు, చిన్న చిన్న కాలువలు vijayawadaతో పాటు ఒక 4-5 పల్లెటూర్లను కూడా నామరూపాలు లేకుండా చేసింది. సో vijayawadaలో ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 7 లక్షల మందికి నిలువు నీడ లేకుండా మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. సింగనగర్ ప్రాంతం అయితే మొత్తం ఈ వరద అమాంతం మింగేసింది. vijayawadaకు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా ఈ బుడమేరు వాగు నీటిని కంట్రోల్ చేయడానికి 2005లో కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు. సో అలా ఈ వరద వచ్చే రోజు vijayawadaలో ఈ వరదంతా కంట్రోల్ చేయాలని ఇప్పుడున్న ప్రభుత్వం ఇబ్రహీంపట్నం మీదుగా ఆ రెగ్యులేటర్ ద్వారా కృష్ణానదికి మళ్లించాలి అని అనుకున్నారు. సో ఒకవేళ కృష్ణానదిలో వరద పోటు ఎక్కువైతే ఇక ఈ నీరంతా కూడా vijayawadaలోకి వచ్చేస్తుంది. సో అప్పటి ప్రభుత్వం ఇలా దీన్ని డిజైన్ చేసింది ఇంజనీర్ల ద్వారా. సో శనివారం సాయంత్రం బుడమేరు వాగులో అప్పటికే నిండు కుండలాగా వేలాది క్యూసెక్కుల వరద అయితే పోటెత్తింది. దీంతో వెలగలేరు రెగ్యులేటర్ నుంచి బుడమేరు వరదను విడుదల చేశారు అధికారులు. సో ఇలా చేయడం వల్ల ఆల్రెడీ కృష్ణానది నిండుకుండలా ఉండటంతో బుడమేరు నుంచి వదిలిన వరద నీరు కూడా వెనక్కు వచ్చేసి, అంటే కృష్ణానదిలో కలవకుండా ఆల్రెడీ కృష్ణానది నిండుకుండలాగా ఉండటం వల్ల ఈ బుడమేరు వరద నీరంతా కూడా వెనక్కు వచ్చేసి vijayawadaని జల దిగ్బంధంలో ముంచేసింది. సో వరద నీరు విరుచుకుపడి ఇల్లు, ప్రజలు అస్తవ్యస్తం అయిపోయారు. చిన్న కాలువలు, చెరువులు ఇవన్నీ గండ్లు పడి vijayawada మొత్తం మునిగిపోయింది. అలా శనివారం సాయంత్రం వచ్చిన ఒక మోస్తారు వర్షం కారణంగా, వరద నీరు కారణంగా vijayawada మొత్తం మునిగిపోయింది. సో మళ్ళీ చెప్తున్నా, నిన్న చిన్న షార్ట్ వీడియో పెడితే ఆ దాంట్లో కూడా చిన్న వాన అంటారు ఏంటి అని కామెంట్ చేశారు. మళ్ళీ చెప్తున్నా, ఇది చిన్న వాననే, ఒక మోస్తారు వర్షం మాత్రమే వచ్చింది. కానీ వారం రోజుల పాటు ఎడతెరిపి లేకుండా పడింది. అంటే కొన్ని సెంటీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదవుతుంది. సో గతంలో లాగా భారీ వర్షపాతం, అతి భారీ వర్షపాతం, హుద్ హుద్ తుఫాన్ లాగైతే అస్సలు కాదు. ఒకవేళ అలా వస్తే పరిస్థితి ఇంకా ఘోరాతి ఘోరంగా ఉండేది. సో అంత చిన్న వానకే, ఒక మోస్తారు వానకే vijayawada ఇంతగా మునిగిపోవడానికి కారణం ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుంటున్నాం. సో ఇప్పుడు ఎలా మునిగింది, మునిగే రోజు ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్పేశాను కదా. ఇప్పుడు ఈ vijayawada ఇలా మునగడానికి కారణం ఎవరనేది చూద్దాం. 2004 నుంచి 2009 వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 2005లో సేమ్ ఈ బుడమేరు వాగు వల్లే వరదలు వచ్చాయి. ఈ బుడమేరు వాగు సామర్థ్యానికి మించి 70,000 క్యూసెక్కుల నీరు రావడంతో ఆ నీరు vijayawadaని 2005లో ముంచెత్తింది. సో అప్పటి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి YSR Polavaram కుడి కాలువకు లింక్ చేస్తూ ఈ బుడమేరు వాగుకి 30 కిలోమీటర్ల దూరంలో రెగ్యులేటర్ని అయితే ఏర్పాటు చేశారు. సో అలా ఆ వరద ప్రవాహం అప్పట్లో తగ్గింది. సో ఆ తర్వాత మళ్ళీ ఆ రెగ్యులేటర్ దగ్గరున్న భూమిని, అలాగే ఆ భూమికి సంబంధించిన కరకట్టలు, రెగ్యులేటర్ దగ్గరున్న భూమిని కబ్జా చేసి ఏకంగా అపార్ట్మెంట్స్ కట్టి, ఫ్లాట్లు కట్టి వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్మేశారు. సో మరి ప్రభుత్వం 2004 నుంచి 2005 నుంచి ఇవన్నీ కూడా ఎందుకు పట్టించుకొని 2009 అప్పుడు కూడా పట్టించుకోలేదు, వదిలేసింది. సో 2009 వరకు YSR ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ఈ ఆక్రమణల మీద దృష్టి పెట్టి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండేది కాదు. సో ఆ తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి 2010 నుంచి 2014 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇతని హయాంలో కూడా పెద్దగా కబ్జాదారుల మీద దృష్టి పెట్టలేదు అనేది ఈ పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ఇతని హయాంలో రాష్ట్రం అప్పుడు రెండుగా విడిపోవడం, తెలంగాణ ఆంధ్ర గొడవలు జరగడం, అభివృద్ధి అప్పుడు శూన్యం. సో అలా అతనికి 5 ఏళ్ల పాటు గడిచిపోయింది. సో చంద్రబాబు నాయుడు కూడా దీని గురించి అప్పట్లో పెద్దగా పట్టించుకోలేదు. సో ఆ తర్వాత వచ్చిన జగన్ 2019 నుంచి 2023 వరకు సీఎంగా ఉన్నాడు. సో ఇతని పథకాల మీద పెట్టిన దృష్టి, అభివృద్ధి ఆక్రమణదారుల మీద పెట్టలేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. అలా ఈ కబ్జాదారులు యథేచ్ఛగా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేశారు. ఏకంగా ఈ బుడమేరు వాగు చుట్టూనే 80 కాలనీలు అక్రమంగా కట్టి ఫ్లాట్లలాగా అమ్మేశారు అంటే నమ్ముతారా? ఎందుకంటే అక్కడికి వెళ్ళి చూస్తే మనకు అక్కడ ఉన్న కరకట్టలు కావచ్చు, రెగ్యులేటర్స్ కావచ్చు, ఏమీ కనిపించవు. ఆ రూపు రేఖలే కనిపించకుండా ఈ కబ్జాదారులు మాయం చేశారు. అంటే మళ్ళీ ఫ్యూచర్లో ఏమన్నా ఇక్కడ వాగుని కబ్జా చేశారు, ఇక్కడ కరకట్టలు ఉన్నాయి అనేలాగా తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో ఆ కరకట్టలు కూడా లేకుండా, రూపురేఖలే లేకుండా ఈ కబ్జాదారులు అవి కూడా మాయం చేసేసారు. అంటే నిజంగానే ఎంత ధైర్యంగా ఉన్నారో అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఇదంతా జరిగింది 2004 నుంచి 2019 వరకు. సో 2019 వరకు ఉన్న ప్రభుత్వాలు వీటిపైన దృష్టి పెట్టాల్సిందే. అప్పటికి అంతో ఇంతో కరకట్టలు, రెగ్యులేటర్స్ కనిపించేవి. సో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం అసలు అక్కడ కరకట్టలే లేకుండా మాయం చేసేసారు, రెగ్యులేటరే లేకుండా మాయం చేసేసారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఒకవేళ అక్కడ వాగు ఇదంతా వాగు, ఇక్కడ 80 కాలనీలు కట్టారు అని తెలుసుకోవాలంటే చాలా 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 పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం కూడా వీటిపైన సమీక్షించాల్సిన అవసరం ఉంది. సో కరకట్టలే లేకుండా మాయం చేయడంతో చంద్రబాబు అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా కూడా అక్కడ గతంలో వాగు ఉన్నింది, ఆ వాగు వల్లనే ఈ నీరంతా కూడా సేఫ్టీగా ఉండేది. ఇప్పుడు ఆ వాగును కబ్జా చేశారు అని తెలుసుకునే పరిస్థితి ఎవరికీ లేదు. సో ఇప్పుడు అది క్లియర్గా చూస్తే, అక్కడ ఇంజనీర్లు కట్టిన విధానం చూస్తే అక్కడ కరకట్టలున్నాయి, అవి రూపురేఖలు లేకుండా చేసేశారు. ఆ వాగుని కబ్జా చేసి 80 కాలనీలు కట్టారు అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఇన్ని రోజులు జరిగింది జరిగింది, ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా చంద్రబాబు హయాంలో ఈ అక్రమ కట్టడాల మీద దృష్టి పెట్టాలి. లేదంటే ఇలాంటి ఘటనలు చిన్న వానకు కూడా మళ్ళీ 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 వచ్చి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంకా తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్లో కూడా 5 సెంటీమీటర్ల వర్షం వచ్చినా లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే పరిస్థితి. సో అందుకే ఇక్కడ హైడ్రా అనే అక్రమ కట్టడాల మీద ఫోకస్ పెట్టి కూల్చేశారు. రేవంత్ రెడ్డి హయాంలో ఇది ఒక మంచి విషయం అనే చెప్పాలి. ఒకవేళ హైడ్రా లాంటిది తీసుకొని రాకపోతే హైదరాబాద్ కూడా ఇంకొక vijayawada అయ్యేది. హైదరాబాద్లో ఇలాంటి పరిస్థితి మనం లోతట్టు ప్రాంతాల్లో గతంలో చూసాం. సో చిన్న 5 సెంటీమీటర్ల వాన వస్తేనే హైదరాబాద్ నగరంలో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ హైడ్రా లాంటి తీసుకొని వస్తే అక్రమ కట్టడాలు కూల్చివేస్తే సో మళ్ళీ ఇలాంటి విపత్తులు జరగకుండా అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో అప్పుడే ఇలాంటి వరదలు విపత్తులు జరగవు. సో ఆంధ్రాలో కూడా ఇలాంటి హైడ్రా అనేది తీసుకొని రావాలనేది ఖచ్చితంగా నేనైతే డిమాండ్ చేస్తున్నా. మరి మీరు కూడా డిమాండ్ చేస్తుంటే వీడియో కింద కామెంట్ చేయండి. సో అలాగే మనం ఒకవేళ 2005లో జరిగిందే ఒకవేళ ఇలా హైడ్రా అనేది తీసుకురాకుండా చేస్తే 2005లో జరిగిందే 2024లో కూడా జరుగుతుంది, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. సో ఇప్పటికే బుడమేరు వాగు ఉధృతి ఇంకా పెరుగుతూనే వస్తుంది. సో ఇప్పటికే వందల్లో ప్రాణాలు, కోట్లల్లో ఆస్తి నష్టం జరిగింది. సో ఈ కబ్జాదారులను అరికడితే ఇలాంటి సమస్య మళ్ళీ రాదు అనేది చాలా చాలా స్ట్రాంగ్గా నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. సో కమిషన్స్కి లేదా డబ్బులకు ఆశపడి అధికారులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తే ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. సో vijayawada మునగటానికి కారణం ముమ్మాటికి కబ్జాదారులే. సో ఆ కబ్జాదారులను కనిపెట్టలేని ప్రభుత్వాలదే. సో వాళ్ళకి సపోర్ట్ చేసి పట్టించుకోకుండా ఉన్న ప్రభుత్వాల తప్పు కూడా ఇందులో ఉంది. మీరు ఇక్కడ ఫోటోలో చూస్తున్నారు బుడమేరు వాగుకు సంబంధించిన ఏరియల్ వ్యూ అనేది. సో ఇక్కడ మీకు బ్లూ కలర్ లో కనిపిస్తూ ఉంది కదా, సో ఇదంతా కూడా కబ్జా చేశారు. 80 కాలనీలు కట్టింది ఇక్కడే. సో ఇంత క్లియర్గా మనకు ఏరియల్ వ్యూలో కనిపిస్తుంటే ప్రభుత్వాలకి ఎందుకు కనిపించలేదు అనేది ఒక ప్రశ్న నాకు ఇంకా కొడుతూనే ఉంది. సో అలాగే ఇలాంటి వాళ్ళని సో ఇంకా సపోర్ట్ చేస్తూ కబ్జాదారులను ఎంకరేజ్ చేస్తే ప్రకృతి విలయ తాండవం ఇంకా ఇంకా చేస్తూనే ఉంటుంది. సో మీరు ఎంత అభివృద్ధి చేసినా మళ్ళీ అదంతా శూన్యమే అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న అట్లీస్ట్ టీడీపీ ప్రభుత్వమైనా హైడ్రా అనేది ఆంధ్రప్రదేశ్లో తీసుకొని రావాలి. ఇలాంటి కబ్జాకారులకి ఖచ్చితంగా బుద్ధి వచ్చేలాగా అవన్నీ కూల్చివేసేసేయాలి. అప్పుడే ఇంకొకసారి ఇలాంటి విపత్తులు జరగకుండా ఉంటాయి. ఇది ఒక ప్రకృతి విపత్తు అనేది క్రియేట్ చేస్తున్నారు, సహజ సిద్ధంగా జరిగింది అనేది క్రియేట్ చేస్తున్నారు. కానీ అలా జరగడానికి కారణం మానవులే, ఆ మానవుల రూపంలో ఉన్న కబ్జాదారులే అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కబ్జాదారులను సపోర్ట్ చేసే ప్రభుత్వాలు కూడా కమిషన్లకి కక్కుర్తి పడకుండా మంచిగా ఒక ప్రభుత్వానికి సంబంధించి సహాయం చేసే విధంగా ఉండాలి. మరి ఈ వీడియో చూశాక vijayawada మునిగిపోవడానికి కారణం ఏమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. అలాగే hyderabadకి పరిస్థితి రాకూడదని అక్కడ అక్రమ కట్టడాలు కూల్చివేసి హైడ్రాని తీసుకొచ్చారు కదా, ఆ హైడ్రా మీద కూడా మీ ఒపీనియన్ తెలియచేయండి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా పెట్టాలనుకుంటున్నారా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.